దేవుని నామముకు స్తోత్రము. మనము the economy of God అనే లెసన్స్ నేర్చుకుంటున్నాము. ఇవాళ దేవుని ఏర్పాటు లెసన్ లో ఇవాళ 22వ లెసన్ నేర్చుకుందాము. అయితే నిన్న స్పిరిట్ లో పార్ట్స్ చూసాము. పార్ట్ లో మనస్సాక్షి మరియు సహవాసం గురించి చూసాము. ఇంకొక పార్ట్ మిగిలింది దాంట్లో. ఇవాళ ఇంట్యూషన్, ప్రేరేపణ గురించి చూద్దాం. ప్రేరేపణ గురించిన లేఖన భాగాలు ఎక్కువగా ఉండవు, అయినా కొన్ని ఉన్నవి, అవి చూద్దాము. మొదటి కొరింథీ పత్రిక 2:11లో ఒక మనిషిని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే గాని మనుషులలో మరి ఎవరికి తెలియను. ఎవరికి తెలియను అంటే ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే తెలియను, కానీ అవి సోల్కి కూడా తెలియవు. మనుష్య ఆత్మకు తెలుసును కానీ మనుష్య సోల్కి తెలియదు. అయితే మన స్పిరిట్ గ్రహించగలిగింది, సోలు గ్రహించలేదు. ఇది మనము తెలుసుకోవాలి. మన స్పిరిట్ గ్రహించింది, మన సోల్ గ్రహించలేదు. ఇప్పుడు మనకు బాగా అర్థమైంది మన స్పిరిట్ వేరు, మన సోల్ వేరని. అందుకని స్పిరిట్ గ్రహిస్తుంది, సోల్ గ్రహించలేదు అంటే ఆ పాత లెసన్స్ విని ఆ జ్ఞానం సంపాదించుకున్న మనకు అర్థమవుతుంది. అంటే స్పిరిట్ లో ఏదో ఎక్స్ట్రా ఐటమ్ ఉన్నదన్నమాట. సోల్ గ్రహించలేనిది స్పిరిట్ లో ఉంది అంటే ఏదో ఎక్స్ట్రా ఐటమ్. మన సోల్ పరిస్థితులను, కారణాలను మాత్రమే గ్రహిస్తుంది సోలు. మనం ఎట్లా పరిస్థితుల్లో ఉన్నాము, దాని కారణాలు ఏంటి, అది అంత మాత్రం మన సోల్ గ్రహిస్తుంది. కానీ మానవాత్మకు పరిస్థితులు, కారణాలు అక్కర్లేదు. డైరెక్ట్ సెన్స్ ఉంటుంది దేవుడి దగ్గర నుంచి. కనుక intuition is in our spirit. ఆ ప్రేరణ అనేది స్పిరిట్ లో ఉంటది. బాహ్య పరిస్థితులు కాకుండా దేవునితో కాంటాక్ట్ లో ఉంటది కనుక, మన డైరెక్ట్ సెన్స్ లో ఉంటది కనుక ఆ స్పిరిట్ బాహ్య పరిస్థితులకు సంబంధం లేని ప్రేరేపణ మనకు స్పిరిట్ లో కలుగుతుంది. మార్కు 2:8లో వారు తమలో తాము ఇలాగున ఆలోచించుకొనుచుంట యేసు వెంటనే తన ఆత్మలో తెలుసుకొని, మార్కు 2:8లో వాళ్ళు కొన్ని మాట్లాడుకుంటున్నారు శిష్యులు. శిష్యులు మాట్లాడుకున్నది అలా ఆలోచించుకుంటున్నది యేసు వెంటనే తన ఆత్మలో తెలుసుకున్నాడు, స్పిరిట్ లో తెలుసుకొని, మీరు ఇలాంటి సంగతులు మీ హృదయములలో ఎందుకు ఆలోచించుకొనుచున్నారు? వాళ్ళ హృదయం ఈయన గ్రహించాడు. మీ హృదయంలో ఇలాంటి సంగతులు మీరు ఎందుకు ఆలోచించుచున్నారు అన్నాడు. అంటే ఆత్మలో తెలుసుకోవటము, పర్సీవింగ్ ఇన్ his spirit, అది ఆత్మ చేసే పని, అది సోల్ గ్రహించలేదు. సో మార్క్ 8:12లో ఆయన ఆత్మయందు పెద్ద నిట్టూర్పు విడచి, sighing deeply in the spirit, ఆత్మలో పెద్ద నిట్టూర్పు విడిచాడు. ఈ తరము వారు ఎందుకు సూచక క్రియలు అడుగుతున్నారు నన్ను అని ఆత్మలో నిట్టూర్పు. సో సోల్కు సంబంధం లేని పనులు ఇవన్నీ ఆయన ఆత్మలో తెలుసుకోవటము, ఆత్మలో నిట్టూర్పు విడవటము, ఆత్మ చేసే పనులు ఇవి వేరుగా ఉన్నవి మనం చూస్తున్నవి. యోహాను సువార్త 11:33లో గ్రోన్డ్ ఇన్ the spirit, ఆత్మలో మూలుగుచు అంటాడు. ఏ సందర్భంలో? మనము లాజరు చనిపోయినప్పుడు ఆత్మలో మూలుగుచు, groaned in the spirit. So మనము ఆత్మలో తెలుసుకోవటము, ఆత్మలో నిట్టూర్పు విడవటము, ఆత్మలో మూలగటము చూస్తున్నాం. ఆత్మలో తెలుసుకొనుట, నిట్టూర్పు విడుచుట, మూలుగుట అన్నవి డైరెక్ట్ సెన్స్ ఆఫ్ డిజర్న్మెంట్, అది ఆత్మ వివేకం, which is not dependent upon reason. దానికి కారణం ఉండదు. దేవుడు ఏదో చూపిస్తుంటాడు, ఏదో తెలుపుతూ ఉంటాడు, అప్పుడు ఆత్మ మూలుగుతుంది, తెలుసుకుంటది, తర్వాత నిట్టూర్పు విడుస్తుంటది. అది డైరెక్ట్. ఇక్కడ పరిస్థితులు ఏమో తెలియదు వాటికి, ఎందుకు నిట్టూర్పు విడుస్తున్నారు, ఇక్కడంతా బాగుంది కదా అనుకుంటారు. అది నిట్టూర్పు, ఆ మూలుగుట, తెలుసుకొనుట స్పిరిట్ చేసే పని. దీన్నే మనము ఇంట్యూషన్ అంటాము. స్పిరిట్ చేసే మూడవ పని ఇది అన్నమాట. సో ఇప్పటికీ మనము సోల్లో మైండ్, విల్లు, ఎమోషన్ ఉంటుందని తెలుసుకున్నాం. స్పిరిట్ లో కాన్షియన్స్, ఫెలోషిప్, ఇంట్యూషన్, మనసాక్షి, సహవాసము, ప్రేరణ ఉంటవి. స్పిరిట్ లో ఏముంటవి, సోల్లో ఏముంటవో మనము విడివిడిగా చూసాము, విడివిడిగా ఎప్పటికీ చెప్పగలగాలి ఇవి. స్పిరిట్ లో మూడు భాగాలు, ఆత్మ మరి సోల్లో మూడు భాగాలు. అయితే ఇక హార్ట్ అనేది ఒకటి ఉంటది. వాక్యంలో ఎక్కువగా నీ హృదయము, నీ హృదయము, నీ హృదయము కోరు అని చెప్పబడుతూ ఉంటది. మనకి ఇప్పుడు ఆత్మ అంటే ఏంటో తెలిసింది, సోల్ అంటే ఏంటో, స్పిరిట్ అంటే ఏంటో, సోల్ అంటే ఏంటో తెలిసింది. ఇప్పుడు ఇంకొక పదము మనకు హృదయము అనేది ఏంటో తెలియాలి. హృదయం అనేది ఎక్కువగా చెప్పాలి. అయితే the four parts of the heart, heart లో ఫోర్ పార్ట్స్ ఏంటి అని అంటే సోల్ ఉంది, స్పిరిట్ ఉంది కదండి. సోల్లో మూడు పార్ట్స్ ఉన్నాయి కదా, మైండ్, Mind, will, emotions. Mind, will, emotions, ఈ మూడు ఉన్నాయి. మనస్సు, చిత్తము, భావోద్రేకాలు. మనసు, చిత్తము, భావోద్రేకాలు మన సోల్లో. సాక్షి, సహవాసము, ప్రేరణ స్పిరిట్లో ఉన్నాయి. అయితే ఈ మూడిట్లో ఈ రెండింటిని కనెక్ట్ చేసేది మనసాక్షి. ఈ మనసాక్షి స్పిరిట్ లో నుంచి సోల్లోకి వచ్చి దీంతో ఇట్లా కనెక్ట్ అవుతుంది. సో సోల్ కు కనెక్ట్ అవుతుంది. మనసు, చిత్తము, భావోద్రేకాలు ఉన్న ఈ సోల్ కి ఇందులో నుంచి మనసాక్షి వచ్చి ఇందులో కలిస్తే ఈ నాలుగు కలిసి ఇది హార్ట్ అవుతుంది. ఈ నాలుగు కలిసినప్పుడు ఈ పార్ట్ ని, ఈ ఫోర్ ఉన్న పార్ట్ ని హార్ట్, హృదయము అంటారు. ఇక హార్ట్ అంటే ఏంటి అంటే స్పిరిట్ అండ్ సోల్ కాక ఇంకొక పార్ట్ కాదు, అది కొత్త పార్ట్ కాదు, ఇప్పుడు కొత్తది ఫామ్ అయిన పార్ట్. స్పిరిట్ సోల్లో నుంచి కొన్ని పార్ట్స్ ఇందులో అందులో కలిసి ఒక కొత్త పార్ట్ తయారైంది. కొత్త పార్ట్స్ ఉండవు వీటిలో కాంబినేషన్ లోనే, అయితే కాంపోజిషన్ లోనే. కానీ సోల్లో 3 పార్ట్స్, మరి స్పిరిట్ లో మనసాక్షి అనే పార్ట్ కలిసి కలయికలో కాంపోజిషన్ లో మన హృదయం ఏర్పడింది. Mind, will, emotion plus conscious is equal to heart అని తెలుసుకోవాలి. హార్ట్ లో 4 పార్ట్స్ అని తెలుసుకోవాలి మనము. అయితే మనుషునికి 3 పార్ట్స్ మాత్రమే ఉన్నవి, body, soul and spirit. Fourth part గా హార్ట్ అనేది లేదు, ఇది కొత్త పార్ట్ కాదు, వాటి వాటి కలయికలో వచ్చిందే గాని మనకు శరీరము, ప్రాణము, ఆత్మ కాకుండా హృదయం అనేది కొత్తది కాదు. సోల్కి స్పిరిట్ లోని ఒక పార్ట్ కలిసినప్పుడు అది హార్ట్. ఇక మైండ్, మనసు అనేది సోల్లో ఫస్ట్ పార్ట్, ఫస్ట్ పార్టే కాదు హార్ట్ లో కూడా ఫస్ట్ పార్ట్ గా ఉన్నది. అయితే ఇప్పుడు హార్ట్ లో కూడా మైండ్ అనేది ఫస్ట్ ఉంటది. సోల్లో మైండ్ ఫస్ట్ ఉండింది, ఈవెన్ హార్ట్ ఫామ్ అయితే కూడా సో మైండే ఫస్ట్ ఉంటది. సో కొన్ని లేఖనాలు మనం పరీక్షించి చూద్దాము. ఇప్పుడు లేఖనాలలో ఏం చెప్తారంటే హృదయములో మనస్సు అంటాడు. ఆ మనసు సోలు కదా, హృదయం పేరు ఎందుకు చెప్తున్నాడు అంటే హృదయం కూడా ఇందులో చేరి, ఇది ఇందులో మనసాక్షి ఇందులో చేరి హృదయం అయింది, కొత్త భాగం అయింది. సో దీంట్లో మనస్సు అని చెప్పినా హృదయం అని చెప్పినా ఇదే అని మనం ఇప్పుడు లేఖనాలలో చూడాలి.
అయితే మత్తయి సువార్త 9:4లో యేసు వారి తలంపులను గ్రహించి మీరెందుకు మీ హృదయములలో దురాలోచనలు చేస్తున్నారు అన్నాడు. వాళ్ళ మైండ్లో తలంపులు వస్తే మీ మైండ్లో ఎందుకు ఆలోచనలు వచ్చాయి అనక, మీ హృదయంలో ఎందుకు ఆలోచనలు వచ్చాయి అంటే ఇది ఇందులో కలిసినాక టోటల్ హృదయం అయింది కనుక, మీ హృదయ అంటే మనసాక్షి ప్రజెంట్ ఉన్నది అక్కడ కనుక అది హృదయం అయింది కనుక మీ హృదయంలో ఎందుకు ఈ ఆలోచనలు, వారి తలంపులను ఎరిగి మీ హృదయములలో దురాలోచనలు ఎందుకు చేస్తున్నారు అన్నాడు. మైండ్ అనక హృదయం అన్నాడు, అంటే అందులో మనసాక్షి ప్రజెంట్ ఉందన్నమాట. అంటే ఆలోచన హృదయములలో చేస్తున్నారు అంటే ఆలోచన యాక్చువల్గా thinking process is in the mind, కానీ మనసులో కలిగేది. కానీ హృదయములు అంటున్నాడు ప్రభువు. అంటే మనసు హృదయంలో ఒక భాగముగా ఉన్నది కనుక టోటల్ దాని గురించి చెప్తున్నాడు. మీ హృదయంలోని ఆలోచనలు అన్నాడు. హృదయం లోపల మనసు ఉంటుంది, మనసులో ఆలోచనలు ఉంటాయి, కానీ టోటల్ దాని పేరు చెప్తున్నాడు ప్రభువు. ఆది కాండము 6:5లో వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలమును చెడ్డదని యెహోవా చూచి. 3 సూపర్లేటివ్ డిగ్రీస్ ఉంటాయండి ఇక్కడ. వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలమును చెడ్డది. 3 సూపర్లేటివ్ డిగ్రీస్ అవి. అయితే హృదయం యొక్క తలంపులు అంటున్నాడు ఇక్కడ, చెడ్డది అని చెప్తున్నాడు. అంటే the thought of his heart అంటే థాట్స్ మైండ్ లో వస్తాయి, తలంపులు మనసులో వస్తాయి. కానీ ఆది కాండం 6:5లో హృదయం యొక్క తలంపులు అంటే మైండ్ హృదయంలో ఒక భాగంగా ఉన్నది కనుక హృదయం యొక్క తలంపులు. ఇక హెబ్రీ 4:12లో కూడా దేవుని వాక్యము హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది అన్నాడు. హెబ్రీ 4:12లో హృదయం యొక్క తలంపులను ఆలోచనలను, యాక్చువల్లీ మైండ్ లో జరుగుతున్న హృదయం యొక్క తలంపులు ఆలోచనలు అన్నాడు. ఎందుకంటే హృదయములో మైండ్ ఒక పార్ట్ కనుక. ఇక్కడ కూడా హృదయం యొక్క తలంపులు అంటే యాక్చువల్ గా మనసులో కలిగే తలంపులు హృదయపు తలంపులుగా పిలువబడటం చూస్తున్నాము. అంటే మనసు మైండ్ హృదయంలో ఒక భాగమని తెలుస్తుంది. ఈ పై లేఖన భాగాలు చాలు ఇది రుజువుపరచటానికి. ఈ 3-4 రెఫరెన్సులు చాలు మనకు.
ఇప్పుడు చిత్తము చూడాలి మనము. విల్లు కూడా హృదయంలోనే ఉంటది. అపోస్తల కార్యం 11:23లో బర్నబా వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకోవడం వలనని అందరినీ హెచ్చరించెను. స్థిర హృదయముతో ప్రభువును హత్తుకోమన్నాడు. Encouraged them all that with purpose of heart they should continue with the Lord. వారి హృదయంతో హత్తుకోమన్నాడు. పర్పస్ ఆఫ్ హార్ట్ అంటే స్థిర చిత్తులై, స్థిర హృదయముతో అంటే స్థిరత్వం అనేది విల్లులో ఉంటది, స్థిర చిత్తులు అనేది హృదయంలో ఉంటది, I mean mind లో ఉంటది, I mean విల్లులో ఉంటది. డిసైడింగ్ ఏది ఏమైనా నేను బైబిల్ స్టడీకి అటెండ్ అవ్వాలి అన్న స్థిర చిత్తము విల్లు సెకండ్ పార్ట్ పనిచేస్తుంది. ఇక్కడ హృదయం అన్నాడు. హృదయములో స్థిర చిత్తులై ఉండుడి అంటే చిత్తము కూడా హృదయములో ఒక పార్ట్ కనుక చిత్త హృదయము అన్నాడు, చిత్తము అనకుండా. హెబ్రీ 4:12లో ఇంటెన్స్ ఆఫ్ the heart, ఉద్దేశం చిత్తములో ఉంటది కనుక మైండ్ లో ఉన్నది. ఆయన ఏమంటున్నాడు అని అంటే 4:12లో హృదయం యొక్క తలంపులను ఆలోచనలను కూడా అది పరిశోధిస్తుంది అని శోధిస్తుంది అన్నాడు. సో అవి హృదయములోని తలంపుల ఆలోచనలు అంటే యాక్చువల్గా తలంపుల ఆలోచనలు మైండ్ పని, కానీ హృదయం యొక్క తలంపుల ఆలోచనలు ఎందుకు అంటున్నాడంటే మైండ్ హృదయంలో ఉన్నది, చిత్తం కూడా హృదయంలో ఉన్నది. తర్వాత హృదయం యొక్క తలంపులను ఆలోచనలను, the thoughts and intents of the heart అన్నమాట. సో మైండ్ will heart లోనే ఉన్నవన్న సంగతి తెలిసిపోయింది, తేలిపోయింది ఇక మనకు. ఇంకా చాలా లేఖన భాగాలు ఉన్నవి కానీ ఇద్దరు సాక్షులు ఉండాలి అన్నట్టు రెండు లేఖన భాగాలు మాత్రమే మనం చూసాము. తర్వాత ఎమోషన్, సరే హృదయంలోనే తలంపులు ఆలోచనలు మైండ్ చేసేవి ఉన్నాయి. స్థిర చిత్తము అన్నది విల్లుది, అది కూడా హృదయంలోనే ఉంది. తర్వాత మూడవది భావోద్రేకాలు అనక హృదయం అంటాడు అక్కడ కూడా, అంటే హృదయంలో భావోద్రేకాలు కవర్ అయినాయి గనక. యోహాను సువార్త 16:22లో మీరు మరలా నన్ను చూచెదరు, అప్పుడు మీ హృదయంలో సంతోషించును. సంతోషము, దుఃఖము, కోపము అన్ని భావోద్రేకాల పని, ఎమోషన్స్ అవన్నీ, ప్రేమ, సంతోషము, దుఃఖము, కోపము ఇవన్నీ కూడా భావోద్రేకాల పని, ఎమోషన్ పని సోల్లోని. కానీ మీ హృదయం సంతోషించును అంటున్నాడు అని అంటే ఎమోషన్ కూడా హృదయంలో ఒక పార్ట్ గనక.
సంతోషించటము భావోద్రేకం కిందనే వస్తుంది. కానీ ఇక్కడ హృదయం అని చెప్పబడింది. అంటే భావోద్రేకము కూడా హృదయములో ఒక భాగమే అన్నమాట. అదే అధ్యాయంలో 6వ వచనంలో యోహాను 16:6లో నేను ఈ సంగతులు మీతో చెప్పినందుకు మీ హృదయము దుఃఖముతో నిండి ఉన్నది. మళ్ళీ దుఃఖము అనేది అదొక ఎమోషను, అది హృదయంలో ఉంది అంటుండంటే ఎమోషన్ హృదయంలోనే ఒక పార్ట్. దుఃఖము కూడా భావోద్రేకమే. ఈ రెండు లేఖన భాగాలు రుజువుపరుస్తున్నాయి భావోద్రేకము హృదయంలో ఉందని. ఇన్ని ఎగ్జాంపుల్స్ తో మనము మీ హృదయం యొక్క తలంపులు అన్నాడు గనక హృదయంలో మైండ్ తలంపులు తలంచేది మైండ్ దాంట్లో ఉందని చూసాము. తర్వాత స్థిర హృదయముతో హత్తుకొనుడు అంటే స్థిరత్వం అనేది విల్లులో ఉంటది, అది హృదయం పేరు చెప్పాడు కనుక హృదయంలో విల్లు కూడా ఉంటది. తర్వాత ఎమోషన్స్, మీ హృదయంలో సంతోషించును, మీ హృదయంలో దుఃఖించును అంటే సంతోషించటం, దుఃఖపడటం, ఎమోషన్స్ అది కూడా హృదయంలో ఉంది. అంటే ఈ మూడు పార్ట్స్ హృదయంలో ఉన్నాయని తెలుసుకున్నాం. అయితే ఇక చివరిగా మనస్సాక్షి హృదయంలో ఉన్నది అని తెలుసుకోవాలి మనము. ఇది మెయిన్ మనకు. హెబ్రీ 10:22లో మనస్సాక్షికి కల్మషం తోచకుండానట్లు ప్రోక్షించబడిన హృదయం గలవారము. హల్లెలూయా. మనస్సాక్షికి కల్మషము తోచకుండానట్లు ప్రోక్షించబడిన హృదయం గలవారము అంటున్నాడు. అంటే మనస్సాక్షి అనేది హృదయంలో ఉంది గనక మనసాక్షికి కల్మషం తోచకుండా ఉండాలంటే హృదయము మీద రక్తం ప్రోక్షించబడాలి. అప్పుడు దానిలో ఉన్న మనసాక్షి కూడా నిష్కల్మషంగా ఉంటది. అంటే మనసాక్షి హృదయంలో ఒక పార్ట్. అంటే హృదయము ప్రోక్షింపబడితే మనసాక్షికి కల్మషము తొలగిపోతుంది అన్నమాట. హృదయంలోనే మనసాక్షి ఉన్నది. హెబ్రీ 9:14లో క్రీస్తు యొక్క రక్తము మనసాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. అంటే మనసాక్షి శుద్ధిగా ఉంటే హార్ట్ హృదయం శుద్ధిగా ఉంటది. హార్ట్ లో ఉన్న మనసాక్షి క్లియర్ గా ఉండాలి. శుద్ధిగా ఉంటే హృదయం కూడా శుద్ధిగా ఉంటది. మనసాక్షికి కల్మషం ఉంటే హృదయం అంతా కూడా పాడైతది. అందుకనే హృదయములో ఒక పార్ట్ మనసాక్షి. అంటే ఖచ్చితంగా మనసాక్షి అనేది హృదయంలో ఉండేది ఒక భాగము. సో ఇప్పుడు మనము 4 భాగాలు హృదయంలో ఉంటవి అని చూసాము. మొదటి యోహాను పత్రిక 3:20లో దేవుడు మన హృదయముల కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు గనక మన హృదయము ఏ ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయములలో ఆయన ఎదుటను మన హృదయములను సమ్మతి పరచుకొందుము. అంటే ఏ ఏ విషయంలో దోషారోపణ చేయునో వాటి విషయం దేవుని దగ్గర సమ్మతి చేసుకుందాము అంటున్నా. అంటే దోషారోపణ చేసే పని మనస్సాక్షిది. మరి ఏ ఏ విషయంలో మీ హృదయం దోషారోపణ చేస్తుందో దాని విషయంలో దేవుని దగ్గర సమ్మతి పరచుకొనుడి అంటే, దోషారోపణ హృదయ మనసాక్షి పని. హృదయములో మనసాక్షి ఉంది కనుక మనసాక్షి దోషారోపణ చేస్తే హృదయం కూడా దోషారోపణ చేయటం అయింది అని మనము మనస్సాక్షి హృదయంలో ఉన్నదన్నది ఇంకొక రుజువు మనకు. హృదయం దోషారోపణ చేయును అంటే యాక్చువల్గా మనస్సాక్షి పని దోషారోపణ చేసేది. ఇది ఇంకొక ప్రూఫ్, మనసాక్షి హృదయంలోనే ఒక పార్ట్ అని. సో ఇప్పుడు మనం ఫైనల్ గా తెలుసుకునేది ఏంటి అంటే, సోల్లో 3 పార్ట్స్ ఉన్నాయి, స్పిరిట్ లో 3 పార్ట్స్ ఉన్నాయి. సోల్లో 3 పార్ట్స్ ఏంటి అని అంటే, మనస్సు ఉంటది, తర్వాత చిత్తం ఉంటది, భావోద్రేకాలు ఉంటాయి. ఇది సోల్. మనసాక్షి ఉంటది, తర్వాత సహవాసం ఉంటది, ప్రేరణ ఉంటది. ఇది స్పిరిట్, ఇది స్పిరిట్, ఇది సోల్. ఈ మనసాక్షి వచ్చి దీంట్లో కనెక్ట్ అయిపోతే ఈ కొత్త పార్ట్, ఫార్మేషన్ ఆఫ్ కొత్త పార్ట్ని హృదయము అంటాం. హృదయం అంటే ఈ 4 పార్ట్స్ కూడా చెప్తారు. ఎందుకంటే హృదయం అనే టోటల్ ఒక కొత్త పార్ట్ లాగా ఉన్నది, ఫామ్ అయింది, కొత్తది లేదు. ఇప్పుడు మనసాక్షికి కల్మషం తోచుకుంటున్నట్లు అన్నా హృదయమే అన్నాడు, మనసును కూడా హృదయమే అన్నాడు, చిత్తము చిత్త హృదయులై ఉండు స్థిర హృదయులు అంటే కూడా హృదయమే అన్నాడు. తర్వాత ప్రేమ ఇవన్నీ కూడా, దుఃఖము సంతోషం కూడా హృదయమే అన్నాడు. అంటే ఈ 4 పార్ట్స్ అంటే సోల్ని స్పిరిట్ లో నుంచి ఒక్క పార్ట్ కనెక్ట్ చేయగానే హృదయం అవుతుంది. హృదయం యొక్క 4 పనులు మనం దీంట్లో చూసాము. సో ఇంతటితో ఏం చేస్తున్నామంటే సోల్లో 3 పార్ట్స్, ఈ 3 స్పిరిట్ లోని ఒక్క పార్ట్తో కాన్షియన్స్ తో మనసాక్షితో ఏకమై హృదయం అని పిలువబడుతుంది. సో మనము ఇప్పుడు సోల్, స్పిరిట్ అండ్ హార్ట్ ఈ 3 చూసాము. ఇవన్నీ రిపిటిషన్. మనసాక్షి అనే లెసన్స్ చెప్పేటప్పుడు దాంట్లో పార్ట్స్ అర్థం కావాలి, మనసాక్షి కలిస్తే హృదయం అవుతుందని అర్థం కావటానికి కొరకు ఈ లెసన్స్ చెప్పాను. దేవుని చిత్తమైతే మరి రేపు కొత్త చాప్టర్ మొదలు పెడతాను. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం తండ్రి ప్రభా. అయ్యా నా తండ్రి, మందమతులమైన మాకు లోతైన విషయాలు బోధిస్తున్నారు తండ్రి. ఇవన్నీ మా హృదయం ఏంటి, మా తలంపులేంటి, మా ఆలోచనలేంటి నా తండ్రి, మా స్పిరిట్ ఏంటి, మా సోల్ ఏంటి, ఇంత వివరంగా ఇప్పుడు తెలుసుకున్నాము నాయన. ఇప్పుడు ఏ పార్టీ ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదో మరి మా స్పిరిట్ లో నుంచి ఏమొస్తుందో, మా సోల్లో నుంచి ఏమొస్తుందో మేము గుర్తుపట్టే జ్ఞానం మీరు మాకు దయచేయండి. ఈ బోధల వలన నైనా ఇంకా మేము పవిత్ర జీవితంలో జీవించాలి, మీకు సమీపంగా రావాలి, మేము ఉన్నతమైన స్థితిలో ఉండాలి, ఉన్నతమైన మహిమకు మేము సిద్ధపడాలి, మేము సంపూర్ణ పరిశుద్ధులం కావాలి నాయనా. ఈ జ్ఞానం మమ్మల్ని అక్కడికి నడపకపోతే ఈ జ్ఞానము జ్ఞానముగానే మిగిలిపోతుంది, మాకు ప్రయోజనం ఉండదు నాయన. ఇవి మాకు బోధిస్తున్న దేవా, ఈ స్థితికి కూడా మమ్మల్ని ఎదగజేయమని ఈ పాఠంలో విన్న ఎవ్వరు కూడా అయ్యా లో లెవెల్లో ఉండకుండా హై స్పిరిట్ లో ఉండాలి నా తండ్రి ప్రభా. ఉన్నతమైన సహవాసంలో నీ సన్నిధిలో మేము బ్రతకాలనైనా, మంచి ఇంట్యూషన్స్, మంచి ప్రేరేపణలు ఆత్మ ద్వారా మేము పొందాలనైనా, పరిశుద్ధ జీవితం జీవించాలనైనా, లోకంలో ఉంటూ కూడా లోకంతో సంబంధం లేకుండా ఉన్నత మహిమ గల జీవితం భూలోకంలో అనుభవించే కృపను మా అందరికీ దయచేయమని యేసు నామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.